Hi friends, Ujjwal Jyothi కిచెన్లో పైనాపిల్ తీసుకున్నాను నేను. పైనాపిల్ జ్యూస్ ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా పైనాపిల్ ఒకటి తీసుకుని దీనికి ఉన్న తొక్కను తీసేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ముక్కలను ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పైనాపిల్ పీసెస్లన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోని పైనాపిల్ ముక్కలు వేసేసుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలు ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి నేను ఒక టీ గ్లాస్ వేసుకోండి. ఇంకా మీకు ఎక్కువ అనిపిస్తే కనుక పాలు ఇంకొంచెం ఒక గ్లాసుడు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే ఐస్ క్యూబ్ ముక్కలను కూడా వేసుకోండి. ఇందులో కూలింగ్ తగ్గట్టు వేసుకోవచ్చు. పంచదార ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీకు తీపి ఎంత తినగలరైతే అంత చూసుకుని వేసుకోండి. ఒక స్పూన్ మీరు ఎక్కువ తినగలరైతే తగ్గించి వేసుకోవచ్చు, ఇంకో స్పూన్ మీరు పెంచుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. అంతే, రెడీ అయిపోయింది పైనాపిల్ జ్యూస్.